ఎప్పుడు ఆఫర్లతో అందరినీ ఆకట్టుకుంటున్న మన శుభం సారీస్ వరల్డ్ వాళ్ళు for the first time Shubham dresses world గ్రాండ్గా లాంచ్ అయిపోతున్నారు ఈ డిసెంబర్ థర్డ్ ఏవి అప్పారావు రోడ్లో. ఎప్పుడు ఆఫర్లు ఇచ్చే వీళ్ళు ఓపెనింగ్ అంటే ఏ రేంజ్లో ఇస్తారో ఒకసారి వీడియో చూసేయండి.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel accha Telugu Aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం శుభం డ్రెస్సెస్ వరల్డ్లో ఉన్నాం. కన్ఫ్యూజ్ అయ్యారు మా వాళ్ళు. కన్ఫ్యూజ్ అవ్వకండి, క్లారిటీ ఇచ్చేస్తాను. శుభం శారీస్ వాళ్ళు విని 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 ఉన్నారు కదా, శుభం డ్రెస్సెస్ వాళ్ళు కూడా వింటే ఎలా ఉంటుంది? ఒక్కసారి డ్రెస్సెస్ ఆఫర్లు పెట్టినందుకే ఆఫర్లు ఫోర్ డబల్ నైన్కి, ఫైవ్ డబల్ నైన్కి, టూ డబల్ నైన్కి అలా ఎన్నో ఆఫర్లు, త్రీ టాప్స్ ఫైవ్ హండ్రెడ్ ఇలా ఇచ్చినందుకే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఆఫర్ అయిపోయిన తర్వాత కూడా షాప్కి విజిట్ చేయడం, మేడం డ్రెస్సులు ఉన్నాయన్నారు, మేడం డ్రెస్సులు ఉన్నాయన్నారు అని ఎంతో మంది వచ్చారండి. వాళ్ళందరూ డిసప్పాయింట్ అవ్వకూడదు ఒకటి. రెండోది, అంతమంది వచ్చారు, వాళ్ళకి మళ్ళీ ఆఫర్ డేట్స్ అయిపోయిన తర్వాత తర్వాత ఇవ్వలేకపోయాం. ఈ ఫీలింగ్ యాజమాన్యానికి ఖచ్చితంగా తగులుతుంది కదా, గ్యారంటీగా తగిలేసిందండి. తగలడంలోనూ మామూలుగా తగలలే. అదే prices three sixty five days continue చేయడానికి శుభం డ్రెస్సెస్ వరల్డ్ ఓపెన్ అవ్వబోతుంది మన రాజమండ్రి అదే ఏవిఏ రోడ్ లో. బాగా చెప్పానా మేడం?
సూపర్ అండి మీరు.
ఇందుకే డ్రెస్సెస్ వరల్డ్ ఓపెన్ అవడం ఏంటి అర్థం కాలేదా? నేను ఇంత క్లారిటీ చెప్పాక మీకు అర్థం కాకపోతే నా తప్పేం కాదు, మేడం మాట్లాడకూడదు. మేడం నమస్తే, మన అప్డేట్ గురించి నా విజృంభణ అయిపోయింది, మీరు చెప్పండి.
నమస్తే అండి ఝాన్సీ గారు. ఫస్ట్ మన accha Telugu Aadapilla ఛానల్ సబ్స్క్రైబర్లకి, మన ఫాలోవర్స్ కి అండ్ కస్టమర్స్ అందరికీ కూడా మమ్మల్ని ఇంతలా Support చేసినందుకు thank you so much అండి.
Thank you.
మీ అందరి కోసం చాలా మంది ఇన్స్టాలోని యూట్యూబ్స్ లో కూడా రిప్లైలు, అక్క ఎప్పుడు డ్రెస్సెస్ కావాలి, రెగ్యులర్ గా డ్రెస్సులు కావాలని ఆల్రెడీ ఝాన్సీ గారు కూడా చెప్తారండి సేమ్ విషయం.
అవును,
సో మీ అందరి కోసం శారీస్ ఎలా అయితే మనం శారీస్ వరల్డ్ రెగ్యులర్ గా కూడా మంచి మంచి ఆఫర్స్ ఇస్తాము, అలాగే డ్రెస్సెస్ కూడా ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో మేము డిసైడ్ అయ్యి సేమ్ ఏవియే రోడ్ లోనే ఈ డ్రెస్సెస్ వరల్డ్ అనేది లాంచ్ చేస్తున్నాం అండి.
కాకపోతే ఏంటంటే డ్రెస్సెస్ ఒక్కసారి ఆఫర్ ఇచ్చి చూద్దాం, ప్రతిసారి శారీసే అవుతున్నాయి కదా, ఆఫర్స్ ఎప్పుడు కూడా కంటిన్యూస్ గా అంటే అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో మంచి ప్రీమియం క్వాలిటీస్ ఇస్తూనే ఉంటారు కదా, ఒక్కసారి ఇచ్చి చూద్దాం అనుకుని వాళ్ళు చేసిన ప్రయోగం.
ఒక చిన్న ప్రయోగం అండి. అంటే కస్టమర్ శారీస్ కైనా డ్రెస్సులు ఎలా రియాక్ట్ అవుతారని చిన్న ట్రైల్ వేసిన దానికి అసలు ఎంత మంచి రెస్పాన్స్ అంటే ఆ రెస్పాన్స్ కి మేము హ్యాపీనెస్ తో స్టోర్ ఓపెన్ చేస్తాం.
<laughs> మేడం ఆఫర్ అయిపోయిన తర్వాత కూడా నేను షూటింగ్ వచ్చిన ప్రతిసారి కూడా డ్రెస్సెస్ కోసం వచ్చి వెనక్కి తిరిగిన వాళ్ళు ఎంత మంది చూశాను.
చాలా మంది అండి, చాలా మంది కస్టమర్స్ అండి. స్టిల్ నిన్న ఈ రోజు వరకు కూడా శారీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి డ్రెస్సెస్ అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఆ స్టోర్ సరిపోవట్లేదు కాబట్టి డ్రెస్సెస్ వాళ్ళు సెపరేట్ గా లాంచ్.
వాళ్ళందరి కోసమే కాదు, అసలు డ్రెస్ కావాలనుకున్న ప్రతి నీడున్న వాళ్ళకి, ఎందుకంటే ప్రైసెస్ విన్న తర్వాత ఇంకా డ్రెస్సెస్ కి ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి, మన శుభం శారీస్ వాళ్ళు ఉంది కదా మీరే చెప్తారు, అంతేనా మేడం?
అంతే, డెఫినెట్ గా.
మరి ముందైతే ఆఫర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, తర్వాత కంటెంట్ చూపిస్తాం. మేడం ముందు ఆఫర్ చెప్పండి.
ఇంతకీ ఈ ఆఫర్ ఎప్పుడో, ఈ ఓపెనింగ్ ఎప్పుడో చెప్పాలి కదా ఫస్ట్.
ముందు గుడ్ న్యూస్ అదే కదండి, ఓపెనింగ్ ఎప్పుడో కూడా చెప్పేస్తామనండి.
మనకి ఈ మంత్ థర్డ్ ని మనకి మన లోకల్ రాజమండ్రి ఎమ్మెల్యే గారు అంటే ఆదిరెడ్డి వాసు గారు వచ్చి గ్రాండ్ గా అయితే మార్నింగ్ టెన్ థర్టీకి ఓపెనింగ్ చేస్తారండి.
ఓకే
సో ఆఫర్స్ అంటే మన శుభం సారీస్ వాళ్ళు చాలా special. So Shubham dresses world special offer అండి, త్రీ ఐటమ్స్ అయితే పెట్టాం మేము.
ఓకే త్రీ ఐటమ్స్ పెట్టారు.
Three items special offer three days అంటే థర్డ్ ఓపెనింగ్ అవుతుంది, third fourth fifth three days కోసం త్రీ ఐటమ్స్ అయితే ఆఫర్ ఇస్తున్నాం.
ఇప్పుడు మీరు ఇచ్చే ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో ఈ త్రీ డేస్ కూడా ఎంత మంది వచ్చినా కాదు లేదనుకుంటే ఇస్తారా?
అన్లిమిటెడ్ స్టాక్, Unlimited stock.
Very good.
So three days special offer ఏంటంటే త్రీ లెగ్గిన్స్ ఫైవ్ హండ్రెడ్ అండి first offer.
Three leggings five hundred అంటే ఎక్కడో చోట దొరికేస్తాయి అనుకుంటారు కదా. మీకు ఒక్కటి ఓపెన్ చేసి చూపించేటప్పుడు చెప్పండి అమ్మ, అదే మాట ఎంత బాగున్నాయోనండి క్వాలిటీ. అసలు ఆ క్వాలిటీ ఆ ప్రైస్ కి కొంచెం బర్న్ అయిపోయినా పర్వాలేదు, మన కస్టమర్స్కి అందించాలని ఒకే ఒక సదుద్దేశంతో చేస్తున్న ప్రయోగమే. ఎందుకంటే ఫస్ట్ మూడు రోజులు ఇచ్చి తర్వాత ఇవ్వలేకపోతున్నారంటే అర్థం చేసుకోవాలి మీరు కూడా. ఆ ప్రైస్ కి అవి రావు కాబట్టి తీసుకురాలేరు కాబట్టి కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయాలి. మన శుభం శారీస్ వాళ్ళు ఎలా బ్రెయిన్ లో ఉండిపోయిందో శుభం డ్రెస్సెస్ వాళ్ళు కూడా అలా ఉండిపోవాలి. అలా ఉండిపోవాలంటే అంత మెమరబుల్ గిఫ్ట్స్ మీకు ఇవ్వాలి. దానికోసమే త్రీ లెగ్గిన్స్ అనేది ఫైవ్ హండ్రెడ్ అనేది first offer. Madam second
Second offer అయితే త్రీ కుర్తీస్ కూడా ఫైవ్ హండ్రెడ్ అండి, ఓపెనింగ్ త్రీ డేస్ ఆఫర్.
ఎంత మెత్తగా ఉందో చూడండి, సాఫ్ట్ రేయన్ ఫ్యాబ్రిక్ లో త్రీ కుర్తీస్ అసలు
అంటే ఇందులో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా మల్టిపుల్ డిజైన్స్ అనమాట అండి. అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి. అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళన్నా అంటే అర్థమైంది కదా, చిన్న పిల్లల నుంచి, అంటే చిన్న పిల్లలు అంటే మరి కిడ్స్ కాదు,
కనీసం ఎం సైజ్ నుంచి.
ఎం సైజ్ నుంచి మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా డిజైనర్ ఐటమ్ నుంచి రెగ్యులర్ కుర్తీస్ వరకు కూడా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ.
అంటే మీరు ఇలా చెప్పిన దాంట్లో మీరు ఒక చిన్న హింట్ తెలుసుకోవాలి. ఏంటంటే ఆ ఫాస్టెస్ట్ ఫింగర్ ఫాస్ట్ అంటారు చూసారా, ఎవరు వచ్చి పిక్ చేసుకుంటే మిక్స్డ్ కంటెంట్ లో పిక్ చేసుకుంటే ఆటోమేటిక్ గా మీకు గుర్తుందా లేదో త్రీ శారీస్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నప్పుడు టప్ప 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 ఏరుకొచ్చేసారు జనం. ఎందుకు ఏరుకున్నారు? దానికి తగ్గ కంటెంట్ మిక్స్డ్ లాట్ లో ఉంటాయి కాబట్టి. లాట్ లో వచ్చింది ఏదైనా సరే మంచి మంచి కలెక్షన్ మిక్స్ అయిపోయి ఉంటుందండి. అది మనం ఏరుకొని పిక్ చేసుకోవడంలో ఉంటుంది మన talent. Madam third offer,
Third offer వచ్చి ఫోర్ ప్లాజోస్ ఫైవ్ హండ్రెడ్ అండి.
నాలుగు ప్లాజోస్ నూట పాతిక రూపాయలే, నూట పాతిక రూపాయలే
ప్లాజోలు అంతే అండి. ఓపెనింగ్ అంటే ఎలా ఉండాలి శుభం డ్రెస్సెస్ వరల్డ్.
అంతేలేండి. మనం ఓపెనింగ్ కాకుండా మామూలుగా ఇచ్చే ఆఫర్లే అలా ఆదరగొడతాం కదా. మరి డ్రెస్సెస్ అంటే అందులో ఓపెనింగ్ అంటే ఇవ్వాల్సిందే. ఫోర్ ప్లాజోస్ ఫైవ్ హండ్రెడ్, కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ప్లాజో వస్తుంది. ఈ మూడు ఆఫర్లు మీకు చూపించేసిన తర్వాత ప్రీమియం కంటెంట్ కూడా ఉంది. త్రీ పీసెస్ ఉన్నాయి, టూ పీసెస్ ఉన్నాయి, క్వాడ్ సెట్స్ ఉన్నాయి, ఏ టు జెడ్ అన్ని ఉన్నాయి. అవి కూడా మీరు ఊహించిన ప్రైసెస్ లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. ముందైతే ఆఫర్ ప్రైస్ చూపిద్దాం. మేడం లెగ్గిన్స్ మనకి త్రీ లెగ్గిన్స్ ఫైవ్ హండ్రెడ్ అంటే మరి క్వాలిటీ ఎలా ఉంటుందో కూడా చూడాలి కదా. ఇది చూసారా, ఇలా బంచ్ అనమాట. One two three four five ఉన్నాయి ఇందులో. ఫైవ్ ఒకే కలర్ ఉన్నాయి కదా, ఒకే కలర్ కావాల్సి వద్దు కదా, కాదు ఫైవ్ ఫైవ్ సైజెస్ అంటే L X L double X L triple X L కావాలి కదండి. మేడం మనకి ఇందులో సైజెస్ ఎక్కడి వరకు ఉన్నాయి?
మనకి ఇందులో కూడా డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి,
అంటే ఎల్ నుంచి ఎం నుంచా, ఎం నుంచి M L X L double X L four sizes ఉంటాయండి.
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్.
చూసారా, అంటే మీకు ఒక విడిపోతాయి కాబట్టి అన్ని ఓపెన్ చేసి చూపించట్లేదు.
ఇదిగో
నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి.
క్వాలిటీ చెక్ చేయండి ఫస్ట్ క్వాలిటీ అండి. శుభం అంటే క్వాలిటీ శారీస్ లో కూడా.
ప్యూర్ లైక్రా మెటీరియల్ తో ఎంత బాగా వచ్చిందో చూడండి, అసలు సూపర్ మేడం.
ఈ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ.
అసలు మనకి ప్రిజ్మాకి ఏమాత్రం తీసుకోదండి, అంత స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మామూలుగా బడ్జెట్ లో ఈ బడ్జెట్ లో ఇచ్చేటప్పుడు అంటే ఆఫర్ వంకన ఇచ్చినా కూడా మనం మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉందండి. ఆఫర్ లో ఏది ఇచ్చినా వెళ్ళిపోద్దని ఆలోచనతో చేస్తారు నార్మల్ గా. బట్ శుభం వాళ్ళకి అది ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యాచ్ అవ్వదు. మరి అది డ్రెస్సెస్ విషయంలో కూడా చూపించకపోతే ఎలా చూడండి. మీకు అందులో కూడా ఇదిగో ఫోర్ సైజెస్ ఉంటాయి ప్రతి దాంట్లోనూ కూడా. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ అన్ని చూపించలేక చూపిస్తున్నాం. అసలు ఏం ఉందండి ఫ్యాబ్రిక్, మన ఇష్టం మన ఓపిక, ఇలా చింపేసుకున్నా కూడా చిరగదేమో. అసలు భలే ఉందండి, అసలు సూపర్ క్వాలిటీ. మనకి ఇందులో కావాల్సిన సైజెస్ ఉంటాయి. ఇవి చూసారా కలర్ ఆప్షన్స్ ఇక్కడ మాత్రమే కదా. ఒకసారి అలాగా జస్ట్ ఒక రెండు మూడు బేల్స్ మాత్రం ఓపెన్ చేసి కింద పెట్టారా ఒకసారి ఆ పైన చూడండి. ఇవి కాకుండా బయట మనకి ఇంకా సర్దుతూ ఉన్నారు, ఒక ఐదారు బేల్స్ ఉన్నాయి.
చాలా స్టాక్ అంటే చాలా స్టాక్ ఉందని అన్లిమిటెడ్ త్రీ డేస్ కూడా.
అంటే మరి త్రీ డేస్ కంప్లీట్ గా వచ్చిన ప్రతి each and every customer satisfy అయ్యేలా ఇవ్వాలి కాబట్టి కంప్లీట్ గా చాలా చాలా స్టాక్ ఉంది. స్టాక్ లెగ్గిన్స్ వరకు ఓకే, ఫుల్లీ సాటిస్ఫైడ్ క్వాలిటీ మాత్రం. కంగ్రాచులేషన్స్. ఈ క్వాలిటీ తేగలిగినందుకు వాళ్ళకి ఒప్పుకోవాలండి గ్యారంటీగా.
Thank you అండి, thank you so much. First ఏంటంటే ఇంత కస్టమర్స్ కి మంచి క్వాలిటీ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో మా సార్ అండి ప్రతి ప్లేస్ కి వెళ్ళి చాలా తిరిగి తిరిగి తీసుకొస్తున్నారు.
తిరుగుతున్నారండి, విపరీతంగా తిరిగేస్తున్నారు.
శారీస్ లోనే కాదు ఇప్పుడు డ్రెస్సెస్ లో కూడా నాకు ఈ క్వాలిటీ చూసిన తర్వాత అర్థమైందండి. ఫస్ట్ ఏంటంటే అంత కష్టపడి పర్చేస్ చేసినందుకు వాళ్ళకి thanks చెప్పాలి. అండ్ మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తూ వచ్చినందుకు మా కస్టమర్స్ కి ఎప్పుడు thanks
ఖచ్చితంగా thankful గానే ఉంటాం.
చాలా, ఎప్పటికీ, ఇప్పుడే కాదు ఎప్పటికీ. చాలా మంది అయితే ఝాన్సీ గారు నేను ఎంత హ్యాపీగా అంటే అసలు ముందు ఆఫర్, అసలు ఆఫర్ ఎప్పుడో చెప్పండి, ఆఫర్ ముందే చెప్పేయండి, ఎప్పుడు పెడతారో చెప్పండి.
అవును, అంటే ఆఫర్ని గ్రాప్ చేసుకున్న హ్యాపీ కస్టమర్స్. ఈ విషయం కూడా ఇంత డీటెయిల్ గా చెప్పడానికి ఒకటే ఒక రీజన్ ఉందండి. ఇక్కడ చెప్పేది ఒకటి, అక్కడికి వెళ్తే చూపించేది ఒకటి, అక్కడ అలాంటి క్వాలిటీ లేదు, ఇవన్నీ కావాలని పెట్టే ఒకటి రెండు నెగిటివ్ కామెంట్సే తప్ప వాటి వల్ల ఇలాంటివి లేదండి. నిజంగా ఒక మాట చెప్పనా మీకు, మీ అందరికీ ఓపెన్ చేసేయమని ఆ మూడు రోజుల సేల్ కూడా మనకి అమౌంట్ తో సహా పెట్టేశారండి. ఎందుకులే సార్ అని నేనే వద్దన్నా. అంత డైరెక్ట్ గా చెప్పగలుగుతున్నారు అంటే సేల్ చూపించగలిగితేనే కదా మీరు ట్రస్ట్ చేయగలరు. ఎవరో ఒకళ్ళిద్దరు పెట్టిన నెగిటివ్ కమెంట్స్ కి అక్కడే ఆగిపోకుండా షాప్ కి స్టెప్ ఇన్ అయ్యి క్వాలిటీ చూసి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏమైనా నచ్చితేనే తీసుకోండి. నచ్చకుండా బలవంతంగా అంటించుకోమని ఏ మేము చెప్పం, వాళ్ళు చెప్పరు. అంతేనా మేడం?
అంతే అండి, అంతే డెఫినెట్.
సెకండ్ ఆఫర్ చూపించేద్దాం మరి.
Second offer tops
tops tops మన సెకండ్ ఆఫర్ లో three dresses, I mean three tops five hundred అని చెప్పాం కదా. ఇందులో మనకి చందేరి ఫ్యాబ్రిక్ ఉంది, లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది, మనకి ప్రీమియం అంటే ప్యూర్ కాటన్ ఉంది, సాఫ్ట్ రేయన్ ఉంది, ఇలాంటి సింథటిక్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. ఒకసారి టాప్ చూడండి.
టాప్ కాదు అది వెస్టర్న్ ఫ్రాక్.
అదే పోనీ నేనైతే టాప్ ఏంటని, ఎందుకంటే మనం మూడు టాప్స్ ఐదు వందలు అని చెప్పాం.
అవునవునండి,
ఈ ఫ్యాబ్రిక్ అసలు ఎలా చెప్పాలి, దీన్ని ఆర్గంజా లాగా ఉంది,
ఆర్గెన్జా కాదు సింథటిక్ లోనే స్మూత్ మనకి
స్మూత్ ఫినిషింగ్. ఇది మూడు ఐదు వందలు అంటే నూట అరవై ఆరు రూపాయలు పడిందండి. ఒకసారి డ్రెస్ చూసారు ఎలా ఉందో. అంటే ఇది ఒకటే బాగుందని ఒకటే చూపిస్తాను అనుకుంటున్నారా మేడం? ఇది ఓపెన్ చేయండి మేడం, ఓపెన్ చేసేది చూడండి. ఈ రెండు పోటీ పడేలా ఉన్నాయి. కంప్లీట్ మిక్స్డ్ కంటెంట్ వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రీమియం ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రీమియం గానే ఉంటాయి. ఇన్ కేసు ఒకవేళ హ్యాండ్స్ లేవని కంగారు పెడతారేమో, హ్యాండ్స్ లేనాటికి లోపల హ్యాండ్స్ ఉంటాయని అర్థం.
స్లీవ్లెస్ వచ్చిందని అంటే డెఫినెట్ గా లోపల హ్యాండ్స్ ఉంది.
అసలు సూపర్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కేవలం మూడు ఐదు వందలు. అసలు ప్యూర్ మనకి ఇప్పుడిప్పుడే బేల్స్ సర్దుతున్నారండి. అందుకే కాస్తంత ఆ హడావిడి నుంచి మీకు తప్పించుకుని ఏదో ఓ మూల కార్నర్ లోనే చూపించేద్దామని వచ్చేసాం అంతే.
స్టాక్ ఈ రోజు రేపు అంతా స్టాక్ అంతా సర్దాలి కదండి, దానికోసం.
అంబ్రెల్లానండి, అంబ్రెల్లా అసలు ఎంత బాగుందో చూడండి. ఏ షార్ట్ టాప్స్ కూడా
అంటే అంతా మల్టిపుల్ వస్తాయండి మీకు డిజైన్స్ ఏంటి అన్ని కూడా.
ఓకే, ఈ స్ట్రెచబుల్ మనకి ప్రజెంట్ ఆన్లైన్ లో కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదండి, అవి కూడా ఉన్నాయి చూసారా వీటిలో, ఈ కంటెంట్ లో అవి కూడా ఉన్నాయి. టాప్స్ లో ఎలాంటి కంటెంట్ ఉంది, ఎంత హెవీగా ఉందోనండి. సాఫ్ట్ రేయన్ ఫ్యాబ్రిక్ చూడండి అసలు. అసలు ఏ మేడం ఈ ఎలాస్టిక్ రావడం వల్ల ఏ సైజు ఉన్న వాళ్ళకైనా సరిపోద్ది. అంటే టాప్స్ లో మనకి మిక్స్డ్ కంటెంట్ ఉందని చెప్పడం కోసం మీకు ఇలా చూపిస్తున్నా.
సరిపోద్దండి, స్ట్రెచ్ అవుతుంది కదా ఎలాస్టిక్
మీకు ఆల్రెడీ చందేరి చూపించాను, సో లెనిన్ ప్యూర్ లెనిన్ లో చూపించాను. ఇవన్నీ కూడా మనకి క్రష్ మెటీరియల్ వస్తాయి, బట్ సాఫ్ట్ రేయన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది వచ్చేసి సింథటిక్. ఇలా ఇక్కడ చూడొచ్చు, జస్ట్ ఇది ఒక రెండు బేల్స్ వరకు బయట ఇంకా ఇలాంటివి ఈ మూడు రోజులు ఇవ్వడం కోసం మినిమం ఒక టెన్ బేల్స్ మెయింటైన్ చేస్తున్నారా?
చాలా. మినిమం ఐటమ్కి వచ్చి టెన్ బేల్స్ ఉంటాయి.
టెన్ బేల్స్ మెయింటైన్ చేయొచ్చు. ఇలా చూపి అంటే మీరు అన్ని ఆఫర్ గురించి చెప్పడమే కాబట్టి అన్ని ఓపెన్ చేసి చూపించలేము. చూడండి అసలు ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కానీ డిజైనర్ వేర్ అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి. వా,
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అండి ఝాన్సీ గారు, ఒకటని చెప్పలేను ఇందులో నేను కూడా, ఎందుకంటే
మనకి హెవీ ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ ఎలా వస్తుందండి అలా ఉంది ఇది.
టాప్స్ లోనే చాలా different designs.
Black black with self colour chikankari చూడండి ఎలా ఉందో. బ్లాక్ కూడా కాదండి ఇది, elephant grey.
Elephant grey
Elephant grey చాలా రకాలు ఉన్నాయి. అఫ్కోర్స్ ఇలా చూపిస్తూ ఉంటే వన్ బై వన్ ఇలా మొత్తం బేల్లోనే ఓపెన్ చేస్తాం మనం. కష్టపడి చదువుతున్నారు పాపం వీళ్ళు. ఎలాగూ ఇంకెన్ని రోజులు ఉందండి, జస్ట్ థర్డ్ ని three fourth fifth ఈ మూడు రోజుల పాటు ఎంత మంది వచ్చినా కాదు లేదు అనకుండా లెగ్గిన్స్ కానీ ప్లాజోస్ కానీ టాప్స్ కానీ వాళ్ళు చెప్పిన ప్రైసెస్ కి three tops five hundred, three leggings five hundred, అలాగే ఫోర్ ప్లాజోస్ ఫైవ్ హండ్రెడ్ ఇదే ప్రైస్ కి ఎంత మంది వచ్చినా అందించగలరు.
third
అంతేకాదండి, వీడియో చూడడమే కాదు, మీరు ఇన్స్టాగ్రామ్ లో కానీ దీంట్లో కానీ శుభం శారీస్ వరల్డ్ అని ఇప్పుడు దాకా టైప్ చేశారు కదా, ఇప్పుడు శుభం డ్రెస్సెస్ వరల్డ్ అని టైప్ చేసి పెట్టండి. అలాగే మాకు ఫాలోవర్స్ కూడా కావాలి కాబట్టి కంపల్సరీగా ఫాలో చేయండి. ఫాలో చేసిన వాళ్ళకి స్పెషల్ గా ఇంకొంచెం ఏదో చూపిద్దాం. Four palazzos ఒక్కసారి ఈ మెటీరియల్ చూడండి.
palazzos five hundred rupees
నార్మల్ గా సీరియస్ గా చెప్తున్నానండి, ఫోర్ ప్లాజోస్ ఫైవ్ హండ్రెడ్ అని నేనేం ఎక్స్పెక్ట్ చేసింది తెలుసా, పాలిస్టర్ క్లాత్ లో వస్తాయి. ఇవి ప్యూర్ సాఫ్ట్ రేయన్ ఫ్యాబ్రిక్ లో premium క్వాలిటీలో వచ్చాయండి.
rayon
ఇవి కూడా ఎలా ఇస్తున్నారో నాకు తెలియట్లేదు మేడం.
ఇవి ఏంటంటే మనం బయటికి యూస్ చేసుకోవడం, మనకి స్ట్రైట్ కట్ కుర్తీస్ మీదకి యూస్ చేసుకుని ప్లాజోస్ అండ్ నైట్ ప్యాంట్లు కాదు ఇవి,
అదే కదా, అదే చెప్తున్నాను. నైట్ ప్యాంట్ లో యూజ్ అయ్యే పాలిస్టర్ అయ్యి నాలుగు ఐదు వందలకి చాలా చోట్ల ఇస్తున్నారు, మేము చూస్తున్నాం.
కాదు.
బట్ ఇది మనకి ఏ డ్రెస్సులు మన దగ్గర స్ట్రైట్ కట్ కుర్తీలు కొనుక్కుంటే దానికి మ్యాచింగ్ వచ్చేసి హ్యాపీగా చూసి పట్టుకెళ్ళిపోవచ్చు.
కొంతమంది లెగ్గిన్స్ వేసుకుంటారు, కొంతమంది ఫ్రీగా ఉండడం కోసం ప్లాజోస్.
మేడం మరి మూడు రోజులే అంటున్నారు ఆఫర్.
అంటే ఇవి మేము ఎలా ఇస్తున్నాం అనేది తెలుసండి. ఇది రెగ్యులర్ గా ఇస్తే ఏంటంటే కష్టం కాబట్టి స్పెషల్ ఆఫర్ కింద ఈ త్రీ డేస్ మాత్రమే ఈ ప్రైస్ కి ఇస్తున్నాం.
అవునులేండి, ఈ త్రీ డేస్ మీ దగ్గర ఉన్న మామూలు కుర్తీలు ఉంటాయి చూసారా, ఆ కుర్తీలను ఒకసారి ఫోటోలు తీసేసుకుని వచ్చేయండి. మ్యాచింగ్స్ పట్టుకుపోండి. నాలుగు ఐదు వందలు అంటే అసలు ఎంత పడి నూట పాతిక రూపాయలు, one twenty five rupees pure rayon fabric లో వచ్చింది. అలా ఎలా ఉందో చూడండి.
అసలు ఈ- ఇది చూడండి, మెరూన్స్, ఎల్లో, ఎన్ని టాప్స్ ఉంటాయి మేడం అసలు.
ఇదిగో డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అసలు చాలా ఉన్నాయండి ఇందులో డిజైన్స్ అయితే.
ఎల్లోస్.
ఇది కూడా త్రీ డేస్ మీకు అన్లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి.
బాబోయ్, ఇవి మాత్రం అ- చ- అంటే అన్ని బాగున్నాయి అని చెప్పాలి, బట్ ఏదో ఒకటి మనకి ప్రత్యేకంగా నచ్చేది కదండి. వాటిలో ఇవి నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి మించిన క్వాలిటీ నేను చూసింది ఇది కాదు అసలు. నేను చూసింది ఇది కాదు. చాలా బాగుంది.
రేయాన్ టాప్స్ మీదకి రేయాన్ వేసుకుంటారు, కాటన్ తీసుకున్న వాళ్ళకి కాటన్.
ఇంట్లో కూడా సరదాగా వేసి. ఏంటండి ఇది? ఇలాంటివి ఇస్తారా? ఈ రెండు ఉన్నాయి, ఒకటి నాకు ఇచ్చేయండి. సైజులు కూడా ఒకటే.
తీసుకోండి.
చూసారు కదండి, ఇలాంటి ప్రీమియం ఇందులో కాటన్ ఉంది, అలాగే రేయాన్ ఉంది. వీటిలో ఏవైనా సరే ఫోర్ లెగ్గిన్, ఫోర్ ప్లాజోస్ కలిపి కేవలం five hundred rupees.
ప్లాజా
Three, four, five. ఈ డిసెంబర్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ మూడు రోజులు మాత్రమే ఉంటాయి ఈ ఆఫర్. అంటే కలెక్షన్ ఎప్పుడు ఉంటుంది, బట్ ఆ ప్రైస్కి అయితే కష్టం అండి. మీరే కాదు, నేనే కాదు, ఎవరికైనా కష్టమే. కొంచెం మనం నష్టపోయినా సరే కస్టమర్స్ ని ఇంట్రెస్ట్ గా మళ్ళీ మన శుభం శారీస్ వాళ్ళలాగానే శుభం డ్రెస్సెస్ వాళ్ళు కూడా మనం రావచ్చు, ఇక్కడ డ్రెస్సెస్ తీసుకోవచ్చు, అంత బాగుంటాయి అని మీరు ఒప్పుకోవాలి అంటే ఇలాంటివి ఇవ్వాల్సిందే. సో దానికోసం మేడం, మరి ప్రీమియం డ్రెస్సులు కూడా చూపించేద్దాం రండి.
ప్రీమియం కన్నా ముందు ఇంకొక విషయం అయితే మీతో చెప్పాలి ఝాన్సీ గారు.
ఇంకో విషయమా?
అసలు ఆఫర్ తో పాటు మన శుభంకున్నది ఎప్పుడు ఇచ్చేది ఒకటి ఉంటది కదా, గివ్ అవే.
ఆఫర్లు మూడు అయిపోయినాయిగా. ఏంటి దీంట్లో గివ్ అవే? ఓపెనింగ్ గివ్ అవే ఏంటండి?
ఆ అంటే స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కదా మన కస్టమర్స్ కి, ఫాలోవర్స్ కోసం.
చెప్పండి
దానికోసం ఏంటంటే ఈసారి కూడా గివ్ అవే ప్లాన్ చేసామండి. అదేంటనేది చెప్పమంటారా?
చెప్పండి చెప్పండి.
మన ఇన్స్టా పేజ్ శుభం సారీస్ వరల్డ్ పేజ్ ఫాలో అయ్యి ఈ వీడియో కింద శుభం డ్రెస్సెస్ వరల్డ్ అని కామెంట్ చేయండి.
అంటే మేడం, డ్రెస్సెస్ వాళ్ళకి శారీస్ వాళ్ళకి కూడా ఇన్స్టా పేజ్ ఒకటేనా?
ఆ ఇన్స్టా పేజ్ ఒకటేనండి.
ఈ క్లారిటీ అయితే తీసుకోండి. శుభం శారీస్ వరల్డ్ లోనే శుభం డ్రెస్సెస్ కూడా కనిపిస్తాయి మీకు. అంటే రెండింటికి పేజ్ ఒకటే, బట్ ఫాలో చేసి వస్తే గివ్ అవేలో ఏమి ఇస్తారు?
ఈ మంత్ డిసెంబర్ థర్డ్ ఓపెనింగ్ తర్వాత ఫిఫ్త్ అయితే నేను లైవ్ లో లక్కీ డ్రా అయితే తీస్తానండి. ఎంత మంది మనకి కామెంట్ చేశారో వాళ్ళందరిది లక్కీ డ్రా తీసి, తీసిన దాంట్లో వాళ్ళకి మాత్రం మనం లక్కీ డ్రా విన్నర్స్ కి ఎంత మందికి ట్వంటీ మెంబర్స్ కి అయితే మనం విన్నర్ గిఫ్ట్ ఇస్తాము.
ఎంతమంది? ట్వంటీ మెంబర్స్
గిఫ్ట్స్ ఏంటో కూడా చెప్పేస్తానండి. Three piece party wear dress అయితే నేను గిఫ్ట్ ఇస్తాను.
త్రీ పీస్ ఇస్తారా? ఏమండి, ఇరవై మంది కంటే ఛాన్స్ గ్యారంటీ ఉండదండి. నేను కూడా చేస్తాను మేడం. నా మెసేజ్ మీరు కన్సిడర్ చేయాల్సిందే.
ఏమండి, ఎవరైతే చేశారో మనకి కామెంట్ ప్రతి ఒక్కళ్ళు ఇన్స్టా ఐడి నేను స్లిప్ లో రాసి ఆల్రెడీ మన శుభం సారీస్ వల్ల నేను లైవ్ లో అయితే నేను లక్కీ డ్రా తీసానండి. సేమ్ యాజ్ యూజువల్ గా ఈ శుభం డ్రెస్సెస్ వరల్డ్ లో కూడా లైవ్ అనేది తీస్తాను. ట్వంటీ మెంబర్స్ కి గిఫ్ట్ ఫిఫ్త్ అయితే నేను అనౌన్స్ చేస్తాను.
లక్కీ డ్రా తీస్తారు. శుభం శారీస్ వరల్డ్ లో మీ అందరి ఎదురుగుండానే ఎంతో మందికి పట్టు చీరలు అందించారు, అది మీకు గుర్తుండే ఉంటుంది. సో ఇప్పుడు కూడా అంతే, ఫిఫ్త్ ని అంటే మరి మేడం ఫిఫ్త్ వరకు ఉంటుందా lucky draw?
fifth Lucky draw ఫిఫ్త్ వరకు.
three డేసేనా? అంతే, త్రీ, ఫోర్త్, ఫిఫ్త్ ఈ మూ- ఈ గివ్ అవేలో ఇరవై మందికి అవకాశం ఉంది. ప్రతి వాళ్ళకి party wear premium three piece set అయితే ఇస్తారంట.
జస్ట్ శుభం డ్రెస్సెస్ వరల్డ్ అని మీరు కింద ఏదైతే మన వీడియో వస్తుందో, మన రాజమండ్రి ఆడపిల్ల కానివ్వండి, శుభం శారీస్ వరల్డ్ పేజ్ లో కింద ఎక్కడెక్కడైతే మీరు కామెంట్స్ వస్తాయి ఆ కామెంట్ సెక్షన్ లో శుభం డ్రెస్సెస్ వరల్డ్ అని పెట్టండి చాలు. అవి ఎంతమంది చేశారు ఏంటనేది కౌంట్ చెప్తారు. అందులో నుంచి ఇరవై మందిని లక్కీ డ్రాలో పిన్ చేస్తారు. ఆ పిన్ చేసిన ఇరవై మందికి కూడా త్రీ పీస్ సెట్ అనేది ఫ్రీగా గివ్ అవేలో తీసేసుకోండి. మేడం ఇప్పుడైనా మాకు త్రీ పీస్ సెట్స్ ఇందాక నుంచి ఊరించేస్తున్నారు, కూడా చూపిస్తారా?
చూపిస్తానండి, ఎందుకు చూపించను, రండి రండి.
రండి రండి మేడం. మరి త్రీ డేస్ ఇచ్చే ఆఫర్స్ అన్ని చెప్పేశారు, మరి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇచ్చే ఆఫర్లు కూడా చెప్తా ఉన్నారు. అది కూడా లాస్ట్ టైం జరిగిన ఆఫర్ ప్రైజెస్ అని నాకు కొంచెం హింట్ అయితే దొరికేసింది, కాకపోతే మీరు చెప్పండి.
ఇప్పుడు ఈ కుర్తీ వచ్చి మనకి మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ అండి. కాటన్, ఖాదీ కాటన్ మీకు.
ఓకే, అసలు Khadi cotton, pure khadi cotton with Kalamkari patch అండి. అసలు ఎంత బాగుందో చూడండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, రెండు నేను తీసుకుంటున్నాను. వచ్చేసరి షూటింగ్ ఇదే వేసుకొస్తాను చూడండి.
దీని దీని ప్రైస్ వచ్చి టూ హండ్రెడ్ అండి. అంటే ఇలా రెగ్యులర్ మనకి straight cut kurtis three sixty five days two hundred కి అయితే మనం సేల్ కి పెడుతున్నాం.
ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడు వచ్చినా ఉంటాయి. అంటే సేమ్ ఉంటదా అని మాత్రం అడగద్దండి.
కాకపోతే ఓపెనింగ్ అప్పుడు రండి, ఎందుకంటే ఇందులో నచ్చింది కాబట్టి ఒకటి ఒకటి పట్టేసుకుంటాం కదా. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. మంచి బాటిల్ గ్రీను, మనందరికీ ఎంతో ఇష్టమైన బ్లాక్.
అందులోనే మనకి ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి. కుర్తీస్ అనగానే చాలా కలెక్షన్ ఉంది. అది కూడా స్ట్రైట్ కట్ కుర్తీస్ అయితే టూ హండ్రెడ్.
ఓకే, ఇది ఒకటి ఓపెన్ చేయండి మేడం. మీకు అంటే కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఖచ్చితంగా రకరకాలు ఉంటాయండి. బట్ మీకు తెలియదు ఏమని చెప్పండి, మన ఆడాలని ఏది నచ్చితే దాని మీదకి చేయలిపోయి అదే తొందరగా తీసేస్తాం కదా.
ఇదిగో
ప్యూర్ కాటన్ అండి, pure cotton,
pure cotton kurtis అండి ఇవి. రేయాన్ మాత్రం కాదు, ఇందులో అన్ని ప్యూర్ కాటనే వచ్చాయి.
ప్యూర్ కాటనే వచ్చి కేవలం టూ హండ్రెడ్ రూపీస్. ఇందులో సైజెస్ మేడం?
సైజెస్ మనకి త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. కానీ
మరి సెకండ్ ఆఫర్ ఏంటో చెప్పండి మేడం.
ఇది వచ్చి మనకి ఎయిట్ హండ్రెడ్ వచ్చేసి అంబ్రెల్లా టాప్ అండి. టూ ఫిఫ్టీకి మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇస్తాం.
అంటే ఇవి మాత్రమే ఉంటాయని కాదు, టూ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో ఇలా డిఫరెంట్ కంటెంట్ ఉంటుందని చెప్తున్నాం.
అంబ్రెల్లా టాప్, umbrella top
మొత్తం ఇవన్నీ eight hundred worth చేసేటువంటి అంబ్రెలా టాప్స్ ఏమైనా సరే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా శుభంలో టూ ఫిఫ్టీగా దొరుకుతాయి. వాటిలో డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇది మీకు తెలుసు కదా ఎంత సక్సెస్ అయిందో. వీటిలో ఇంకా ఇలా డిఫరెంట్ కంటెంట్ ఉందండి. అంటే మీకు ఇందులో సింథటిక్ ఫ్యాబ్రిక్ ఉంది, కాటన్ ఉంది, రేయన్ ఉంది, డిఫరెంట్ కంటెంట్ ఉంది.
cotton
ఇవి మాత్రమే కాకుండా ఇది మొత్తం ఈ ర్యాక్ అంతా కూడా మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ. ఇప్పుడు ఈ మూడు రోజులు మాత్రమే కాదు, ఎప్పుడు two fifty.
three sixty five days with two fifty రూపీస్కి.
నెక్స్ట్ చూద్దాం మరి మేడం. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి మనకి క్యాజువల్ వేర్స్ అండి. టూ పీస్ త్రీ పీస్ కూడా. ఇవి వచ్చి మనం ఫోర్ డబల్ నైన్ కి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇస్తున్నాం.
ఇప్పుడు ముందు మూడు ఆఫర్లు చెప్పాం కదండి, తర్వాత మేము ఏం చెప్తున్నామో రెండు వందల కాడ నుంచి స్టార్ట్ చేసి అన్నీ కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా శుభం డ్రెస్సెస్ వరల్డ్లో అవైలబుల్గా ఉంటుంది.
అవైలబుల్ గా ఉంటాయి. అంటే two hundred kurtis, three fifty kurtis, two fifty kurtis and మనకి ఫోర్ డబల్ నైన్ కి two piece set, three piece set కూడా మనకి రెగ్యులర్ వేర్.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి చెప్తాను, ఇచ్చేయండి.
<laughs> అంటే ఏమేమి ఉంటాయి అనేది ఎలాగో వరుసగా చెప్పేస్తారు కదా, ఒకటే వదిలే వదిలేయడం ఎందుకని అంతే.
ఆ ఒకటి కూడా చెప్తాను. నెక్స్ట్ వచ్చి లాస్ట్ లో సిక్స్ డబల్ నైన్ అండి. Party wear three piece set, two piece set ఉంటుంది అందులో.
పార్టీ వేర్ అంటే మాటలో కాదు, ఐటమ్ ఎలా ఉందో చూపిస్తాం.
చూపిస్తాను నెక్స్ట్ కంటెంట్ ఎలా ఉందో.
ఓకే, ప్రజెంట్ ఇందులో చూద్దామండి. మనకి సాఫ్ట్ రేయాన్లో వీటిలో మనకి టూ పీస్లో ఉన్నాయి, త్రీ పీస్లో ఉన్నాయి.
ఇదిగో
ఇలా ఇది క్యాజువల్ వేర్ వస్తుంది. బట్ ఇది దీని కాస్ట్ వచ్చేసి only four double nine.
four double nine
వీటిల్లో జస్ట్ ఏదైనా ఒకటే రకం కంటెంట్ కాదండి. ఇది చూడండి ఒకసారి, త్రీ పీస్ సెట్ వచ్చింది madam.
three piece set కూడా, అంటే రెగ్యులర్ వేర్ అనమాట ఇవన్నీ కూడా, పార్టీ వేర్ కాకుండా.
చూడండి రెగ్యులర్ వేర్కి ఎలా ఇస్తాడు మీకు తెలుసా. బాటమ్కి దుపట్టా చూడండి ఎలా ఉందో. ఈ ఇది కూడా మనకి అంటే మనకి ఇది పూర్తిగా సాఫ్ట్ రేయాన్ వచ్చిందండి ఫ్యాబ్రిక్.
అది ఇది కూడా three piece
కలర్ కాంబినేషన్ అదిరింది కదా. దీని cost కూడా four double nine.
regular wear,
Three piece set కూడా రెగ్యులర్ వేర్స్. రెగ్యులర్ వేర్ వచ్చేసరికి మీకు సింథటిక్ ఫ్యాబ్రిక్ వచ్చేది. బట్ ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
cotton cotton అండి.
అయ్యో ఏంటి ఫోర్ డబల్ నైన్కి ఎంత సునియా మేడం, పట్టుకోండి అలాగా. ఏ ఊరు దాకా వెళ్దాం ఒకసారి. దుపట్టా చూడండి, ఫోర్ డబల్ నైన్ ప్రైస్ రేంజ్లో మనకు వచ్చిన త్రీ పీస్ సెట్లో వచ్చింది. ఇది ఒకటే కాదు, మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది కానీ ప్రతి దాంట్లోనూ అలాగే ఉంటాయి.
ప్రతి దాంట్లోని దుపట్టాస్ కూడా చాలా పెద్ద దుపట్టాస్ ఇచ్చాడండి. ఎందుకంటే ఇవి మార్కెట్ లో మనకి థౌసండ్ రూపీస్ కి సేల్ చేస్తున్నారండి, మనం ఫోర్ డబల్ నైన్ కి ఇస్తున్నాం అంతే.
రివర్స్లో పెట్టేసాం
అంటే ఫోర్ డబల్ నైన్ కి ఇస్తున్నాం కదా అని ఏదో చిన్న చున్నీ వస్తుంది అంటే ఏదో నార్మల్ క్లాత్ వస్తుంది అని మాత్రం అనుకోద్దు. ఆల్రెడీ మన ఫాలోవర్స్ కి కస్టమర్స్ కి తెలుసు.
తెలుసు మేడం. ఫైనల్ రేంజ్ చెప్తానన్నారు, చెప్పండి.
సిక్స్ డబల్ నైన్ కి three piece party wear set, two piece కూడా పార్టీ వేర్ లో ఉన్నాయండి. మీరు ఓపెన్ చేసింది త్రీ పీస్ అండి పార్టీ వేర్, నేను ఓపెన్ చేసింది టూ పీస్ పార్టీ వేర్ లో.
పార్టీ వేర్ సెట్స్
Last time party wear dresses కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చి చాలా బాగున్నాయి.
ఏ మల్ కాటన్ డ్రెస్సులు
మళ్ళీ కాటన్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, టూ పీస్ మనకి పార్టీ వేర్ అండి. ఇది వచ్చి మనకి రేయాన్,
రేయాని కానీ నెట్ ఫ్యాబ్రిక్ లాగా దుపట్టా భలే ఉందండి.
ఇదిగోండి ఇలా two piece three piece
Party wear three pieces, two pieces ఏవైనా సరే వస్తే వీటిలో సిక్స్ డబల్ నైన్.
six double nine.
ఇప్పటి వరకు మన శుభం డ్రెస్సెస్ వరల్డ్లో చూపించిన ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫస్ట్ మూడు తప్ప మిగిలినవన్నీ కూడా three sixty five days continue అవుతాయి. ఇదే హైయెస్ట్ ప్రైస్. ఏమో భవిష్యత్తులో ఇంకా తీసుకురావచ్చు, ప్రజెంట్ ఉన్నాయి చెప్తున్నాం. చూసారు కదండి కంటెంట్ ఎలా ఉందో. మీకు అన్ని చూపించలేక కొన్ని చూపిస్తున్నాం. ఇక్కడ సర్దిని కాకుండా వాళ్ళు ఒకసారి చూపించమ్మా, వర్క్ చేస్తున్నారు చూడండి. మొత్తం అందరూ కూడా పని జరుగుతూ ఉంది.
బయట కూడా చూపించండి బేల్,
బయట బేల్స్ అలాగే ఉన్నాయి, ఇంకా ఏమి పూర్తిగా కొట్టలేదు. చూడండి మొత్తం అందరూ కూడా పని జరుగుతూ ఉంది.
బయట కూడా చూపించండి బేల్.
బయట బేల్స్ అలాగే ఉన్నాయి, ఇంకా ఏమి పూర్తిగా కొట్టలేదు. ఎల్లుండా రిలీజ్ అవుతుంది. ఆ రోజు కోసం కష్టపడి ముందే మీకు చూపించాలి కాబట్టి కొంత కంటెంట్ అయితే చూపించాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడమే కాకుండా మీ ఫ్రెండ్ సర్కిల్లో, ఫ్యామిలీ సర్కిల్లో ఖచ్చితంగా షేర్ చేయండి. Because నేనైతే పర్సనల్గా చెప్తున్నాను మేడం, ప్లాజోస్ మాత్రం ఫ్లాట్. ఆ ఫ్యాబ్రిక్లో ప్లాజోస్ నాలుగు థౌజండ్ అనేది నాలుగు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్, నాలుగు ఫైవ్ హండ్రెడ్ అనేది అన్బిలీవబుల్ ప్రైస్ అనమాట.
ఫైవ్ హండ్రెడ్ rupees. మేము ఇచ్చే ఆఫర్స్ కి చెప్పే ఝాన్సీ గారు కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారండి. మళ్ళీ ఒకసారి చెప్పేస్తున్నాను. Three leggings five hundred, three tops five hundred, four palazzos five hundred.
Three tops five hundred, four tops five hundred, ఇవి ఆఫర్స్.
టూ హండ్రెడ్ చెప్పాం కదా, టూ ఫిఫ్టీ చెప్పాం.
టూ ఫిఫ్టీ, ఫోర్ డబల్ నైన్ కి regular two piece three piece dresses, six double nine కి party wear dresses, three piece two piece కూడా.
Party wear three piece sets, three piece two piece కూడా.
So three sixty five days మన స్టోర్ అయితే మీ అందరి కోసం రెడీగానే ఉంది.
Welcome.
అందరూ వచ్చేయండి ఫాస్ట్ గా, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, గ్రాబ్ చేసుకోండి. కొత్త కలెక్షన్స్ అన్ని కూడా.
ప్రతిసారి ఇన్వైట్ చేస్తాం కదండి, ఈసారి ఇన్విటేషన్ మామూలుగా లేదు. వీడియో కంప్లీట్ గా చూసారు కదా, కంటెంట్ ఎలా ఉందో చూసారు కదా. మీ ఒపీనియన్ ని షేర్ చేస్తూ శుభం శారీస్ వాళ్ళ పేజ్ లో శుభం డ్రెస్సెస్ వాళ్ళని కామెంట్ చేసి అది కనుక చూపిస్తే గివ్ అవేలో ట్వంటీ మెంబర్స్ కి three piece set premium party వేర్ది gift గా గివ్ అవే ఇచ్చేస్తున్నారు. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అలాగే వెయిట్ చేస్తూ ఉండండి. ఈ మంత్ థర్డ్ డిసెంబర్ థర్డ్ ని మార్నింగ్ టెన్ కి మన గౌరవనీయులైన
టెన్ థర్టీకి ఆదిరెడ్డి వాసు గారు వచ్చి ఓపెన్ చేస్తారండి. ఆయన వచ్చే టైం కూడా మన లోకల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ టైంకి వచ్చే వాళ్ళందరూ కూడా వచ్చి మన షాప్ ని ఏమనాలి,
ఖచ్చితంగా ఎంకరేజ్ చేయడానికి రావాలి. తర్వాత ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ గ్రాబ్ చేసుకోవడానికి రావాలి. మీరు రాముడు కళ్యాణం జరుగుతుంటే చుట్టూ ఉన్న వాళ్ళందరూ పోగడి వెళ్తారు చూసారా, అలాంటి ఒక ఉత్సవం లాగా దీన్ని సెలబ్రేట్ చేసుకుందాం. ఎందుకంటే ఇలాంటి కంటెంట్ అలాంటి ప్రైజ్లు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. మరొక ఇంట్రెస్టింగ్ కంటెంట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.
thank you.
Shubham dresses world opening సెరమనీకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానం. Welcome.